టీడీపీలో mlc సీట్లు చిచ్చు ఆరేలా లేదు. mlc టికెట్లు మొత్తం డబ్బున్న వారికి, కొత్తగా పార్టీలో చేరిన వారికి, కొన్ని సామాజిక వర్గాల వారికే దక్కడంపై బీసీ ఎస్సీ నేతలు భగ్గుమంటున్నారు. అసెంబ్లీ సమావేశాలకు హాజరైన డిప్యూటీ సీఎం ke krishnamurthy ఇదే విషయంపై మీడియా ప్రతినిధుల వద్ద తన ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు తీరును ప్రశ్నించారు. చాలా కాలంగా తన తమ్ముడు కేఈ ప్రభాకర్కు mlc ఇస్తానని చెప్తున్న చంద్రబాబు ఈసారి కూడా మొండి చేయి చూపించారని మండిపడ్డారు. కాంగ్రెస్ నుంచి వచ్చిన జేసీ కుటుంబంలో ముగ్గురికి పదవులు ఎలా ఇచ్చారని కేఈ ప్రశ్నించారు. ఇప్పటికే ఎంపీగా జేసీ దివాకర్ రెడ్డి, ఎమ్మెల్యేగా జేసీ ప్రభాకర్ రెడ్డి ఉండగా ఇప్పుడు వారి అల్లుడు దీపక్ రెడ్డికి కూడా mlc ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందని ఆయన ప్రశ్నించారు. రాయలసీమ నుంచి ఒక్క mlc పదవి కూడా బీసీలకి చంద్రబాబు కేటాయించలేదని గుర్తు చేశారు. ఇలా అయితే బీసీలు టీడీపీకి అండగా ఎలా ఉంటారని ప్రశ్నించారు. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి తన తమ్ముడు కేఈ ప్రభాకర్కు నచ్చచెప్పలేక ఎన్నో నిద్రలేని రాత్రులు గడుపుతున్నానని ke krishnamurthy చెప్పారు. ఇప్పుడు mlc టికెట్పై తన తమ్ముడికి సమాధానం చెప్పుకోలేకపోతున్నానని ఆవేదన చెందారు. ఇదే కోవలో ఇప్పుడు మాజీ మంత్రి tdp ఆవిర్భావం నుంచి ఉన్న పుష్పరాజు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. పుష్పరాజుకు గతంలో rajyasabha సీటు ఇస్తానని tdp అధినాయకత్వం ఆఖరి నిమిషం వరకు ఊరించింది. తీరా rajyasabha స్థానాన్ని కాంగ్రెస్ నుంచి వచ్చిన టీజీ వెంకటేష్కే కట్టబెట్టారు. rajyasabha సీటు టీజీకి దక్కడం వెనక కోట్లాది రూపాయల చేతులు మారినట్టు ఆరోపణలు కూడా వచ్చాయి. అప్పుడే టీడీపీకి రాజీనామా చేసేందుకు pushparaj ప్రయత్నించారు. కానీ చంద్రబాబు బుజ్జగించడంతో ఓపిక పట్టారు. ఎమ్మెల్సీగానైనా అవకాశం ఇస్తారని భావించారు. కానీ తనకు కాకుండా ఎన్నికల ముందు టీడీపీలో చేరిన మాజీ మంత్రి డొక్కా మాణిక్య వరప్రసాద్కు చంద్రబాబు mlc సీటు కట్టబెట్టారు. దీంతో pushparaj టీడీపీకి రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యారు. ఆయన అనుచరులు కూడా ఇంకా ఎన్నిసార్లు మోసపోవాలని ప్రశ్నిస్తున్నారట. అయితే పుష్కర పుష్పరాజును బుజ్జగించేందుకు కొందరు tdp నేతలు రంగంలోకి దిగినట్టు సమాచారం. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.